తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు వచ్చేసి ఏ ఏ జిల్లాలలో ఇంకా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారికి ఈరోజు అయితే ఆ పెన్షన్ డబ్బులను ఈ 13 నుంచి 33 జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు తెలంగాణలో ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో తాము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులు అంటే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు ఎవరైతే వికలాంగులు తీసుకుంటున్నారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు అధికారంలోకి వచ్చి కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ ఉత్తర్వాలు జారీ చేస్తూ భారీగానైతే అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మనం ఒకటెనక ఒకటి అవైతే తెలుసుకుందాము. ఇక ఈ కొత్త పెన్షన్లతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఏదైతే 2500 రూపాయల డబ్బులను విడుదల చేస్తామని, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను జమ చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఏదైతే మహాలక్ష్మి పథకం కింద డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇక ఆ డబ్బులు, ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తే కూడా తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే రాష్ట్ర వ్యాప్తంగా 79%, 80% పెన్షన్ డబ్బులను పంపిణీ చేసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను జమ చేస్తారని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది.
ఎట్టకేలకు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజు ₹2000 ప్లస్ ₹4000 సెప్టెంబర్ నెల పాత పెన్షన్ డబ్బులు ఉన్నటువంటి 38 జిల్లాలలో, అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులు. ఇక దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో గత 2 సంవత్సరాల నుంచి, వారికి కొత్త పెన్షన్ డబ్బులు ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి, ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి 2 నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఆ జీవో విడుదల చేసి ఈ నెల చివరి ఆఖరిలోనే జరగబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.